అవును ఎలా జరిగింది ప్లీజ్ అడోకండి అసలు ఏం జరిగిందో నాకు తెలియదండి ప్లీజ్ నన్ను అమ్మండి ఏమండి ప్లీజ్ ఆడో ఇదేంటి అరుంధత్ సినిమాలో అగరల్లా ఎలా వచ్చేస్తుంది ఏమండి నన్ను నమ్మండి ఈ బట్ట అలా తిరిగిన నాకు తెలియదండి ప్లీజ్ ప్లీజ్ కావాలంటే కుట్టించేస్తాను కాదంటే కొనిచ్చేస్తాను అంతేగాని ఫ్యాన్ హ్యాండ్లింగ్ మాత్రం చేయకండి మీకు దండం పెడతాను ప్లీజ్ నా మాట తప్పు చేసి నువ్వు చేస్తే రేపు పోలీసుల చేతులు నేను చేస్తాను ఎక్స్క్యూజ్ మీ ఏంటి నా విజిటింగ్ కార్డ్ ఎందుకు ఇష్టం పిచ్చి పిచ్చిగా ఉందా ఐఎమ్ సారీ ఈ డ్రెస్ అంటే నాకు ఇష్టం పైగా సెంటిమెంట్ కూడా తెచ్చిస్తారని ఎక్స్క్యూజ్ మీ మళ్ళీ ఏంటి మీ ఫోన్ నంబర్ ఇస్తారా నా నంబర్ ఎందుకు ఒకవేళ మీరు మర్చిపోతే డ్రెస్ గురించి గుర్తు చేద్దామని నేను ఇవ్వను అది కాదండి హాయ్ సుబ్బు రాత్రి పార్టీ నుంచి ఎక్కడికి జంప్ అయ్యా ఎవరు ఎవరో పిచ్చిది సారీ అదే పిక్చర్ హాస్పిటల్ కడతారంట డొనేషన్ కోసం వచ్చింది ఇచ్చావా ఆ ఇచ్చోను మరి ఇంకా ఏంటి రోడ్డు మీద మీటింగ్ పనిలేని వాళ్ళంతా ఇలా డొనేషన్ లో కలెక్ట్ చేసి బతికేస్తున్నారు ఎట్లే కుమాన్స్ బో సారీ ఎరా అ మై బాగుంది కదా అవును వా కాదు కాదు ఏంట్రా రా కన్ఫ్యూషన్ ఏవైంది నీకు అదే నాకు అర్థం కావట్లేదు అరే నీకేదో అయ్యింది సర్లే నేను షాపింగ్కి వెళ్ళాలి గివ్ యూ క్రెడిట్ కార్డ్ నమస్తే సార్ రాత్రి ఎవరో డ్రాప్ చేసింది నువ్వు కాదా డ్రాప్ చేసింది ఇంకా దిగడానికి తాగడం ఎందుకు పలక పెట్టరా చో దయా మా మైండ్ దొబ్బింది సార్ ఏమైంది నానా ఏమవలేదు నువ్వు ఏం అవ్వలేదని చెప్తుంటే తెలుస్తుంది ఏదో అయిందని ఏమైందో చెప్పు ఏమవలేదు సార్ చెప్తుంటే వినరే రే కోడి పుంది చేత గుడ్డు పెట్టించే బాపత్ర నేను నీ చేత లేదని చెప్పించలేనా ఎంతసేపు కోళ్ళు కోడిగుడ్లు ఎంత ముందు కోల్డ్ ఫోర్ పని చేసావా కొట్టానంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎందుకు సార్ హైంగోర్లో ఉన్నాడు రండి చెప్తాను ఏం లేదు సార్ రాత్రి ఒక అమ్మాయి అమ్మాయిని తెచ్చుకున్నావా ఏంటి వచ్చింది వచ్చిందా నువ్వేం చేసావరా గుర్తులేదు సార్ అమ్మాయి ఏం చేసింది అది గుర్తులేదు సార్ నువ్వేం చేసావో గుర్తులేదు ఏం చేసిందో గుర్తులేదు అంత ఎంజాయ్ చేసేవేంట్రా నీ సుడే సుడిరా ఇన్నాళ్ళు నీలో కామెడీ యాంగిల్ చూసాను గానీ రొమాంటిక్ యాంగిల్ ఇప్పుడే చూస్తున్నాను రా అనకూడదు కానీ ఎక్కడ ఉందిరా బాబు అది నాకు కూడా ఉంటే బాగుండరా బాబు ఈ విగ్గులు పెట్టుకునే ఇద్దరం తప్పేది గుడ్ మార్నింగ్ సార్

ఒక్కసారికి ప్రెగ్నెన్సీ వస్తుందంటావా మొన్నటి నుంచి లీవ్ అడుగుతున్నాను ఇవ్వచ్చు కదా సార్ అంత టైం లేదు ఏం ఖాళీగా కనిపిస్తున్నా ఐఎమ్ బిజీ నో సార్ మీ ల్యాండ్ కబ్జా చేసింది ఇతనే సార్ ఏంట్రా నేను బిజీగా ఉన్నానని చెప్పి నా ల్యాండ్ కబ్జా చేస్తావా నేను క్షమించడానికి కూడా నాకు టైం లేదు మర్యాద ఖాళీ చేసే ఖాళీ చేయడానికి నాకు కూడా టైం లేదు ఏంట్రా నాకంటే బిజీ అను ఐ విల్ కంప్లైంట్ ఇన్ ది పోలీస్ స్టేషన్ గెట్ అవుట్ అరే ఆగరా ఎట్ వెళ్తున్నావు నువ్వు కాదు నాకు నీ మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చే టైం లేదు నువ్వు దానిలో పోలీస్ స్టేషన్ ఉంది నీ మీద నువ్వే కంప్లైంట్ ఇచ్చుకుని వెళ్ళిపో వెరీ బిజీ సార్ మర్చిపోయాను మీకోసం ఎవరు వచ్చారు రమ్మంటున్నారు నాకంత టైం లేదు నేను బిజీగా ఉన్నానని చెప్పు వచ్చింది కా సార్ మన సుబ్రహ్మణ్యం గారి కోసం నా కోసం సార్ ఎవరు వాళ్ళు ఎవరు మీకు తెలుసంట టెరస్ పైన ఉన్నారు రమ్మంటున్నారు నల్లు కూడా రమ్మట మీరు బిజీగా సార్ ఎందుకు టైం వేస్ట్ బిజీగా ఉండండి హలో ఎక్స్క్యూజ్ మీకెందుకు తెలిసింది చెప్పారు

సార్ మీరేనా చెప్పండి సార్ చూడటానికి మంచి ఉన్నారు ఏం ముఖం మీద ఏమైనా బోర్డు తగ్గించుకొని తిరుగుతున్నా అనరా నేను మంచి ఉన్నాని సార్ కరెక్టే డిస్కషన్ స్టార్ట్ చేయరా డిస్కషన్ అంటే ఏంటి సార్ మనుషులు గుర్తుపడినంత మాత్రం కొట్టేస్తారా సార్ సీరియస్ అవుతున్నట్రా ఇంత కామెడీ ఫేస్ లో మీకు సీరియస్ ఎక్స్ప్రెషన్ అలా కనిపించింది సార్ సార్ మీరైనా చెప్పండి సార్ ప్లీజ్ సార్ విడి చేస్తాం ఒక ఆట ఆడితే అది కూడా గెలిస్తేనే నాకు ఏ మా అకాయ కంపెనీ అనుకున్నా ఎవరా అష్టచం ఆడానికి ఈ కంపెనీ అలా అంత అక్షరి తెలుసా వచ్చు సార్ అది అది నొప్పి నొప్పి గుండెంతా నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తుంది పట్టి పట్టి నరాలు మెల్లేసి లబ్బులోకి దింపేస్తుంది

నీకు రాగాలెందుకే తోటమాలిని నీ తోడులిడులే వాలిపోయే పోతా నీకు వర్ణాలెందుకే లోకమెన్నడో చీకటాయలే ఇది తెల్లవారని రే అమ్మా ఇది తొండి సార్ మధ్యలో పాడమంటారేంటి ఇదేం సినిమా పాట అవును కొత్త సినిమా పాట సార్ మేం చూడలే అది నా తప్ప సార్ నాకు అర్థమైంది సార్ మీరు నన్ను తెలియనంత కొడతలేదు నా దగ్గర నుంచి ఏదో తెలుసుకోవాలని కొడుతున్నారు ఏంటి సార్ అది చాలా ఉన్నవరా ప్లీజ్ ఎవరుకనా ఎవరు సార్ మా ఫాదర్ వందోళ్లకి గాడ్ ఫాదర్ మహాన్ బావుడు ఫేస్ లో జీవం కనపడుతుంది కానీ మన మధ్య జీవించలేనందుకు బాధగా ఉంది ఆస్టర్స్ గా బతుకున్నప్పుడు తీసిన ఫోటోలో ఉంది సార్ గొంతు మీద కాలేజ్ దొక్కుతా మా బాపు బతికే ఉన్నాడు బే ఐమ్ వెరీ సారీ సార్ వీళ్ళెవరో ఎరుకనా బయలేవారే పెద్ద ఫోటో చూపించి ఎవరని అడిగినట్టుంది మునుగా చెట్టు ఎక్కిస్తున్నా అవరా చక్కగా చెప్పు ఎవరు మీ ముగ్గురే సార్ ఈమెవరో తెలుసా తెలీ సార్ చెప్పు తెలుసు గాని ఎలా తెలుసో సార్ ఈమే మా చెల్లెలు సార్ నిజంగా మీ చెల్లెలు నేనేం చెల్లెచ్చు సార్ మీ తొట్టు ఆడపిల్లల్ని ప్రేమించుడు తప్పు కాదురా బట్టే బాజ్ మాటలు చెప్పి మోసం చేసుడు తప్పు నువ్వు చేసిన తప్పు బాగేరుక మర్యాదగా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో నా మాట వినండి సార్ రేయ్ ఈయనకి రివర్స్ డిస్కషన్ సురూ చేయర్రా సార్ కింద పోయి చాక్లెట్లు కొనుక్కొస్తాడంటే ఇడి చేయరురా సార్ వదలు పెట్టి ఆ వతలు కాదు సార్ మీ కాలు పెట్టుకుంటా సార్ నా కాలు మొత్తం తలద్దు పెట్టుకో సార్ మొదలు మాకెట్ సార్ మీ కాలు దగ్గర ఉంటారు మీరు చెప్పి తెల్లబెట్టారు పుట్టినప్పటికీ చక్కగానే చూస్తున్నావు కదరా జెరసేపు ఉల్టా చూడు మజా వస్తుంది సార్ మీ ముగ్గురు కాళ్ళు చేతులు గంటలు పెట్టుకుంటా సార్ అండ్ మాత్రం బైక్ లాగా సార్ కళ్ళు తిరుగుతున్నాయి సార్ తిరుగుతున్నాయి బైక్ లాగురురా ను ఒరే నెస్టీ హెల్త్ కేర్ ఫెలోస్ వాట్ హ్యాపెన్ హియర్ వాట్స్ గోయింగ్ థింక్ మార్కెట్ ఎవరో చాలా బిజీ ఓ పో చానా బిజీ అంట డిస్కషన్ ఓ మీన్ డిస్కషన్ ఐ లవ్ డిస్కషన్ ఐ నీడ్ డిస్కషన్ ఐ వాంట్ డిస్కషన్ కమాన్ యార్ కమాన్